ఆయన ఒక రైతుగా వచ్చి, ఎందుకంటే ఇలాగ డెలివరీస్ ప్రమోట్ చేసిన ఇప్పుడే గెస్ట్ హౌస్ చెప్పిన తర్వాత స్ఫూర్తిగా వచ్చారు. ఇటువంటి రా రా నీ పంచికట్టు చూస్తే కదా వాళ్ళకి అర్థమయ్యేది. ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులకి రా ఎదురురా. ఈయన ఈ పంచకట్టు, ఈ కండవ రైతు. ఈ రైతు ఇలాగ ఎంకరేజ్ చేసి ఇన్స్టిట్యూషన్ డెలివరీస్కి ఇన్సెంటివ్, ఎక్స్ట్రా ఇన్సెంటివ్ ఇచ్చారంటే అది మీలో ఉద్యోగం చేస్తా జీతాలు తీసుకున్నారు కాబట్టి మీ అందరూ కూడా స్ఫూర్తి, ఇలాంటి వ్యక్తులు స్ఫూర్తిగా తీసుకోమని కోరుకుంటున్నా. కూర్చోనసింహ. మన కనిగిరిలో నేను కలెక్టర్ గారు జర్పాటి ప్రారంభించాం, ఒంగోలులో ప్రారంభించాం, తొందరలో కొండేపి ఒంగోలు ఎంసీహెచ్ హాస్పిటల్, ఆ తర్వాత మార్కాపురం గిద్దలూరు. ఇక్కడ ప్రకాశం జిల్లాల ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఈ మీటింగ్ ద్వారా అభినందిస్తున్నా. నేను ఉగ్ర నరసింహారెడ్డి డాక్టర్ ఇద్దరం మాట్లాడుకుంటే మిగతా వాళ్ళు మీకేం లాభం అనేవాళ్ళు, ఈ కానుపు చేసే వాళ్ళు ఓట్లు వేస్తారనేవాళ్ళు. వివరించి చెప్పినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న పేదలకు న్యాయం జరిగిందని చెప్తా మోటివేట్ అయ్యారు. గిద్దలూరులో చేయబోతున్నారు, మార్కాపురంలో చేయబోతున్నారు, అదేవిధంగా ఎర్రగొండపాలెం ముందుకు వస్తున్నారు. ఈ జిల్లాలో పోటీ పడి ఒకరికొకరు ముందు వస్తున్నారు. ఈ విషయం గౌరవ ముఖ్యమంత్రి గారు అభినందిస్తున్నారు. ఇది ప్రజాప్రతినిధులు పేదల ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపిస్తూ ముందుకు వస్తున్నందుకు వస్తున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి ఆశా వర్కర్లు అందరినీ, ఇంతకుముందు మీరు బాగా చేస్తేనే నేను 26 చేశా కొండే మండలం వాళ్ళు. ఇప్పుడు కొండేపే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి అమ్మాయి కామేపల్లి నుంచి వచ్చింది. పచ్చవా బెల్ట్ పైడిపాడు దగ్గర నుంచి ఇటు కాకర్ల, చెమట, జువ్విగుంట, అయ్యపరాజుపాలెం మొత్తం రావచ్చు.